హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే కిట్టు గురించి మాట్లాడదాము అనుకుంటున్నానండి. మీరైతే తప్పుగా అర్థం చేసుకొని అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. వీడియోనైతే ఫుల్గా చూడండి. ఇందులో ఎక్కడా కిట్టు అయితే కనిపించడు. ఓన్లీ మనమైతే ఈరోజు కిట్టు గురించే మాట్లాడుకుందామండి. కిట్టు పాపకైతే ఇప్పుడు ఎలా ఉందో చెప్పమ్మా కొంచెం. నువ్వు గినక ఈ వీడియో చూస్తే మాత్రం తప్పుగా అర్థం చేసుకోవద్దు. నీ ఫాలోవర్స్ అయినా సరే, నీకు బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళైనా గుడ్ కామెంట్ పెట్టే వాళ్ళైనా తప్పుగా అర్థం చేసుకోవద్దండి. నేను కూడా కిట్టుకి ఫాలోవర్ని, సబ్స్క్రైబర్నండి. ఫస్ట్ నేనైతే కిట్టు వీడియోస్ చూసి వంటలు బాగా చేస్తున్నాడు, స్వీట్ రెసిపీస్ అయితే చాలా తక్కువ టైంలో చాలా బాగా చూపిస్తున్నాడు అనేసి నేనైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. అసలు అప్పట్లో ఎంత బాగా వంట చేసేదో, ఆడవాళ్ళకు కూడా ఈర్ష్య పుట్టే అంతగా వంట చేసేదండి ఆ కిట్టు అయితే. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి అనేసి అప్పటి నుంచి మొత్తం ఈ వ్లాగ్స్ పెట్టడము, లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ ఇప్పటి వరకైతే వీడియోలు పెట్టుకుంటూ వచ్చిండు. కిట్టు, నువ్వు ఈరోజు వీడియో చేసి పెట్టావు కదా, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు ఎందుకు ఎందుకు అని అన్నావు కదా, ఆ బ్యాడ్ కామెంట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందామా ఒక చిన్న మాట. ఈరోజు 8 నిమిషాల వీడియో అయితే చేసి పెట్టావు కదా, అసలు నాకు వీడియోస్ చేయాలనే ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు అని అన్నావు. ఎందుకంటే పాపకు బాగాలేదు, పాప ఉయ్యాల్లో నుంచి కింద పడ్డది, దెబ్బలు తాకినాయి, హాస్పిటల్లో జాయిన్ చేసినాము, మా బాధలు మాకున్నాయి, మా ఏడుపులు మాకున్నాయి అని నువ్వు అన్నావు కదా. అది నిజమే తమ్ముడు, పాప ఉయ్యాల్లోంచి కింద పడి ఉండొచ్చు, మేము చూడలేదు. కానీ సబ్స్క్రైబర్లని ఒక మాట అన్నావు తమ్ముడు నువ్వు, మేం చచ్చిపోవాలా, మా సంతోషం నువ్వు చూడలేకుండా ఉన్నావా, మేం చనిపోతే మేం బాధపడితే మీకు సంతోషం కదా అని అన్నావు. ఎందుకు తమ్ముడు అలా మాట్లాడావు చెప్పు? ఫస్ట్ నువ్వు పెళ్ళి చేసుకున్నప్పుడు సంతోషం అందరితో పంచుకున్నావు, చాలా చక్కగా మ్యారేజ్ చేసుకున్నావు, మంచి కమల పిల్లలైతే పుట్టారు నీకు. పిల్లలు కూడా చాలా ముద్దుగా ముద్దుగా బాగున్నారు. ఒక్కొక్కరికి 4 months 5 months ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగున్నారు నీ పిల్లలైతే, చాలా హెల్తీగా చక్కగా ఉన్నారు. మళ్ళా తర్వాత అన్నయ్య ఎంగేజ్మెంట్ అని మ్యారేజ్ అని ఒక టాపిక్ తీసుకొని వచ్చినావు.
అన్నయ్య ఎంగేజ్మెంట్కు పోతున్నాము అని వదినమ్మకి గిఫ్ట్ తీసుకున్నామన్న విషయంలో ఎవరిదో ఒక ఫోటో పెట్టి ఆ అమ్మాయిని అయితే చాలా బ్లేమ్ అయితే చేసావు కదా, అందరికీ పరిచయం చేసినట్టు అయిపోయింది కదా. ఆ అమ్మాయికి పెళ్ళి అయిందో కాలేదో తెలియదు, ఆ వీడియో ఆ అమ్మాయి దాకా చేరిందో చేరలేదో కూడా తెలియదు. బహుశా ఆ వీడియో చూస్తే మాత్రం తను చాలా బాధపడి ఉండొచ్చు. పెళ్ళైతే మాత్రం భర్త వెంటనే అడగొచ్చు, మళ్ళీ నాతో పెళ్ళయింది కదా నీకు మళ్ళీ ఎవరితో ఎంగేజ్మెంట్ అని అడుగుండొచ్చు. అలా పెట్టడం తప్పు కదా తమ్ముడు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అక్క, నువ్వు కూడా అదే పని కదా అని అంటావు. కానీ నేను మాట్లాడే మాటలు, నేను చెప్పే విషయాలు ఎవరి గురించో మీకు తెలియదు కదా, అందుకనేసి నేను తమ్నెల్లో అయితే ఆ ఫోటో అయితే పెట్టానండి. నా వీడియోలో ఎక్కడా నేను చూపించట్లేదు, కేవలం తన గురించి చెప్పడానికి సబ్స్క్రైబర్లని ఈ మాట అన్నాడని. మేమైతే నీ చావు కోరుకోవట్లేదండి కిట్టు గారు, నీ చావైతే మేము కోరుకోవట్లేదు. నువ్వు మనశ్శాంతిగా హాయిగా నిండు నూరేళ్ళు నీ పిల్ల పాపలతో నువ్వు బతకొద్దని మేము అనట్లేదు. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అని అన్నావు. పాప ఉయ్యాల్లో నుంచి కింద పడి దెబ్బలు తాకినాయి, హాస్పిటల్లో ఉంది, 2 లక్షలు ఖర్చు అవుతుంది, నువ్వు ఇస్తావా అని అంటున్నావు. ఎవరు ఇయ్యరు తమ్ముడు, నాకు హెల్ప్ చేయమని నువ్వు అడుగు, ఖచ్చితంగా చేస్తారు అందరు హెల్పు. కానీ నువ్వు లేనిపోని అబద్ధాలన్నీ క్రియేట్ చేసుకొని ఇలా చెప్పడం కరెక్ట్ కాదు కదా. అసలు ఆ కామెంట్లు సెలబ్రిటీలకు కూడా అంత బ్యాడ్ కామెంట్స్ రావు, నీకైతే మస్తు బ్యాడ్ కామెంట్లు అయితే వస్తున్నాయి తమ్ముడు. ఆ బ్యాడ్ కామెంట్లు అయితే రాకుండా ఉండాలంటే నువ్వు అబద్ధం చెప్పకుండా ఎంతసేపు నిజం చెప్పు, అక్కడ జరిగిందే చూపియ్యి, అప్పుడు నీకు బ్యాడ్ కామెంట్లు అనేది ఎందుకు వస్తాయి? అన్న ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అన్నావు, అయిపోయింది. నీ భార్య కడుపుతో ఉందని మళ్ళీ అనౌన్స్మెంట్ చేసావు కదా సోషల్ మీడియాలో. తనకి 4 months 5 months అవుతుంది కమల పిల్లలు పుట్టి. ఇంత లోపలనే మళ్ళీ 3 months కమల పిల్లలు ఉంటారా కడుపులో? వాళ్ళందరూ నువ్వు అబద్ధాలు చెబుతున్నావు, డబ్బుల కోసం ఇలా నాటకాలు వేషాలు వేస్తున్నావు అనే కదా వాళ్ళు నిన్ను తిడుతుంది. అప్పుడు ఎందుకు రావు చెప్పు బ్యాడ్ కామెంట్స్? ఈ బ్యాడ్ కామెంట్స్ అన్నీ రాకుండా ఉండాలి అని అంటే కిట్టు, నీ పాపకి ఏం జరిగిందో నువ్వు ఒక లైవ్ పెట్టు. యూట్యూబ్లో మనకు లైవ్ అనేది ఉంది కదా, ఆ లైవ్లో పెట్టి చూపియి. నేను వీడియో తీయలేనని అనుకుంటే లైవ్ చేయి, లైవ్ చేసి నువ్వు మ్యూట్లో ఉండు, అక్కడ ఏ సౌండ్ మాకు వినిపించదు. ఆ వీడియో చూసిన తర్వాత అందరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టరు తమ్ముడు, అందరు మంచి కామెంట్లు పెడతారు. నీ బిడ్డకు ఏం కాకుండా ఆ దేవుడి దగ్గర అయితే ప్రార్థన అయితే చేస్తారు. నేనైతే ఈ చిన్న మాట చెప్తున్నా తమ్ముడు, ఎవరికి కోపం వచ్చినా పర్వాలేదు, రాకున్నా పర్వాలేదు, చిన్నపిల్లల్ని దేవుడితో సమానం అని అంటారు కదా.
ప్రత్యేకంగా ఆడపిల్లని చులకన చేసి చూస్తారు మీరు. ప్లీజ్ దయచేసి చులకన చేసి చూడకండి. ఆడపిల్ల అయినా సరే మగపిల్లగాడైనా సరే సమానంగా చూసుకోండి. నీకు అదృష్టం ఏంటంటే ఒకే కాన్పులో ఇద్దరినిచ్చాడు భగవంతుడు. ఇద్దరు ఇంచుమించు ఒకటే పోలికతో ఉన్నారు కాబట్టి నువ్వైతే చాలా చక్కగా చూసుకోవచ్చు. వాళ్ళని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువగా చూసుకోవద్దు. ఎప్పుడు చూసినా బ్యాడ్ కామెంట్సే పెడతారు అని అంటున్నావు. ఆ బ్యాడ్ కామెంట్స్ రాకుండా ఇక మీది నుంచైనా నువ్వు చూసుకో తమ్ముడు. ఇప్పుడు పొద్దున్నే లేవగానే పనంతా అయిపోయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే సగం నోటిఫికేషన్లు నీ గురించే ఉంటున్నాయి. ఎవరెవరో వీడియోలు చేసి పెడుతున్నారు. వాళ్ళందరినీ నేనైతే తప్పు పట్టట్లేదండి. మీరు చెప్తున్నారు ఆయన మంచి కోసమనే చెప్తున్నారు, కానీ ఆ కిట్టు తమ్ముడైతే పట్టించుకోవట్లేదు అసలు. తమ్ముడు ఇకనైనా ఈ వీడియోలన్నీ చూసి నువ్వు మారుతావని అనుకుంటున్నాను. అసలు మాకే విరక్తి పుడుతుంది తెలుసా ఆ కామెంట్లు చూస్తుంటే. మాకు ఒక్క నెగిటివ్ కామెంట్ వస్తేనే మాకు ఆ రోజు మొత్తం అసలు తలనొప్పి, నిద్ర పట్టదు, ఆకలి వేయదు. అలాంటిది నీకు అన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయో తెలుసా అసలు. అసలు ఆ కామెంట్లను చూస్తేనే భయం వేస్తుంది తమ్ముడు. నువ్వు ఎట్లుంటున్నావో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరిని నేను ఉద్దేశించి అయితే తప్పుగా మాట్లాడాలి అని అనుకోలేదండి. అక్కడ చిన్న పాప కింద పడింది, దెబ్బలు తాకాయని చెప్పారు కదండి. ఆ వీడియో నేను చూశాను. అక్కడ ఎక్కడ కింద పడ్డట్టయితే కనిపించలేదు, కానీ ఆ కిట్టు వాయిస్ రూపంలో అయితే నేను విన్నాను. కిట్టు పాపకైతే ఏం కాదు, ధైర్యంగా ఉండు, ఇంటికైతే తొందరలోనే వస్తుంది. వచ్చిన తర్వాత ఎక్కువ తక్కువగా పిల్లల్ని అయితే చూపించకుండా చాలా చక్కగా చూపించుకుంటూ మంచి వీడియోలు చేస్తామని అనుకుంటున్నాను.